ఆశా కార్యకర్తలకు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాన్ని
26,000 రూపాయలు. ఆశాలు మరణించిన వారి స్థానంలో కుటుంబాలను పరిష్కరించాలి. ఆశాల సమస్యలను, ఆశాల కనీస వేతనం 26,000 రూపాయలు.
స్థలాలు ఇవ్వాలి. ఆశాలకు స్థలాలు
విధానాన్ని, జీతంలో సగం పెన్షన్ విధానాన్ని ఏఐటీయూసీ సమ్మెలో
ఆశా కార్యకర్తలకు మెడికల్ ఉత్తరతో క్లీనింగ్ చేయించరాదు. ఆశా కార్యకర్తలతో సెంటర్ల క్లీనింగ్ ను రిటైర్మెంట్ అయిన ఆశాలకు ఇవ్వాలి. ఆశాలకు తల్లికి వందనము, ఇవ్వాలి. ఆశాలకు తల్లికి వందనము, ఇవ్వాలి. ఆశాలకు వందనము. పరిష్కరించాలి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని డాక్టర్ల సమస్యలను వెంటనే నివారించాలి. కార్యకర్తలకు సాధారణ సెలవులు, మెడికల్ సెలవులు, ఆశా కార్యకర్తలకు సాధారణ సెలవులు, మెడికల్ సెలవులు, మెడికల్ ఉద్యోగులుగా ఆశా కార్యకర్తలు ఏఐటీయూసీ, ఆశా కార్యకర్తలు మెడికల్ ఉద్యోగి ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. ఆశా కార్యకర్తల కనీస వేతనం 26,000 రూపాయలు. సమస్యలను వెంటనే పరిష్కరించాలి. సమ్మెలో ఉన్న
AP ASHA workers union Kadapa జిల్లా సమితి పిలుపు మేరకు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కడప ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఈ నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఫస్టు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఉన్నటువంటి డాక్టర్ల యొక్క సమస్యలు పరిష్కరించి వారి సమ్మెను విరమింపజేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని AITUC AP ASHA workers union ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అలాగే తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని అనేక సంవత్సరాలుగా ఆశా కార్యకర్తలు అడుగుతున్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయని చెప్పేసి అని వాటిని తక్షణం వారి నిర్లక్ష్యాన్ని వీడి ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆశా కార్యకర్తలు సర్వీసులో మరణిస్తే వారి కుటుంబంలో కూతురికి లేదా కోడలకు ఆశా ఉద్యోగం తక్షణం ఇవ్వాలని, అలాగే మరణించిన ఆశా కార్యకర్తకు 10 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు వారి కుటుంబంలో ఉద్యోగం ఇస్తూ వారికి ఇల్లు, ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే 10 లక్షల గ్రూపు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని ఆశా కార్యకర్తలకు ఇవ్వాలని, ఆశా కార్యకర్తలకు సంబంధం లేని పనులను చేపిస్తూ ఉన్నారు. జిల్లాలో ఉన్నటువంటి సెంటర్లలో ఉన్న అధికారులు పారిశుద్ధ్య పనులు చేయమని చెప్తా ఉన్నారు. సెంటర్లలో ప్రతిరోజు ఉదయం ఒక ఆశ వచ్చి క్లినిక్ను క్లీన్ చేయాలి, బాత్రూములు కడగాలి, లెట్రిన్లు కడగాలి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఆ పనులు మీరు చేయకపోతే 200 రూపాయలు చెల్లించాలని చెప్పేసి అని, అప్పటికీ ఇవ్వకపోతే మీరు ఉద్యోగాన్ని వదులుకోవాలని చెప్పేసి అని హుకుం జారీ చేస్తూ ఉన్నారు. అలాగే ఫేస్ రికగ్నిషన్ పెడతా ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. సచివాలయాల్లో డ్యూటీ చేయాలంటా ఉన్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు హాస్పిటల్స్లో ఓపీలో కూర్చోవాలని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇవి ఏవి మాకు సంబంధం లేదని చెప్పేసి అని చెప్పినా భయపెట్టి వాళ్ళతో ఉద్యోగం చేపిస్తూ ఉన్నారు. ఎన్సిడిసిడి సర్వే ఆశాలను మినహాయించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు ఎన్సిడిసిడి సర్వే ఎవరు చేయాలో అధికారులకు తెలిసినప్పటికీ కూడా అది ఆశాలే చేయాలి అని చెప్పేసి అని బలవంత పెడతా ఉన్నారు. మీరు చేయకపోతే ఉద్యోగంలోంటి తీసేస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇలాంటి సమస్యలన్నింటిపైన తక్షణం పరిష్కరించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రి, దీనికి సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వీటిపైన చర్చించుకొని సమస్యలు పరిష్కరించాలని, లేకపోతే రేపు నెల 20వ తేదీ లోపు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.